పరలోక రాజ్యములో చీకటి ఉండదు పరలోక రాజ్యములో రోగం ఉండదు పరలోక రాజ్యములో మరణం ఉండదు పరలోక రాజ్యములో దుఃఖం ఉండదు పరలోక రాజ్యములో ఆకలి దప్పికలు ఉండవు స్తోత్రం కలుగునుగా అక్కడ వృద్ధాప్యం అని అనారోగ్యాలని బలహీనతలని ఆకలి దప్పికలని చీకటి అని దుఃఖం అని ఏది ఉండదు అని ఎందుకు బాప్త్యసం తీసుకున్నాం మనందరము కూడా అని ప్రశ్నిస్తే అని పరలోకం వెళ్ళాలి చెప్పండి ఎందుకు బాప్టేషన్ తీసుకున్నాం ఏదో కార్యం జరిగింది అద్భుతం జరిగిందని మునిగారా లేదు లేదు స్వస్థత పొందుకున్నామని మునిగారా దానికి కాదు బాప్తీసం మనం పొందింది అసలు బాప్తీసము అనేది దేనికి అని అంటే చెప్పండి పరలోక రాజ్యము పోవడానికి స్తోత్రం కలుగునుగా ఆ పరలోక రాజ్యంలో ఏముంటుంది అని ప్రశ్నిస్తే పరలోక రాజ్యంలో అన్నిటికంటే ప్రాముఖ్యంగా దేవుడి యొక్క ప్రేమ ఉంటుంది స్తోత్రం కలుగునగా రాజ్యంలో ప్రేమించే వాళ్ళు మాత్రమే ప్రవేశిస్తారు పరలోక రాజ్యములో ప్రేమ కలిగిన వాళ్ళు మాత్రమే ప్రవేశిస్తారు అందుకోసం భూమి మీద మనం ఏం చేయాలి అని అంటే దేవుడు ప్రేమ స్వరూపి గనక నిన్నువలే నీ పొరుగు వారిని ప్రేమించమని దేవుడు చెప్పాడు గనక ఆ ప్రేమను ఎవరైతే రక్షణ పొందుతూ ప్రార్థన చేస్తూ అందుకే ఒక మాట ఉంటుందండి బైబిల్లో ప్రభువా ప్రభువా అని పిలిచేవాడు పరలోక రాజ్యము చేరడు ప్రేమించగలిగిన వాడు మాత్రమే పరలోక రాజ్యము చేరతాడు స్తోత్రం కలుగును గాక